ప్రభుత్వానికి ప్రజలకు మీడియా వారధిగా నిలవాలని శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి అభిప్రాయపడ్డారు. సంచలనం కోసం అవాస్తవాలు ప్రచారం చేయడం ఇప్పుడు కొన్ని మీడియాలకు అలవాటుగా మారిందని, దానివల్ల మొత్తం మీడియా ఇమేజ్కు భంగం వాటిల్లుతుందని అన్నారు. గురువారం నల్లగొండ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో యశోద హాస్పిటల్ వారి సహకారంతో ఏర్పాటు చేసిన జర్నలిస్టుల హెల్త్ క్యాంపును గుత్తా సుఖేందర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేవలం వార్తలు వృత్తే కాకుండా సామాజిక సేవా కార్యక్రమాలు కూడా జర్నలిస్టులు చేపట్టడం అభినందనీయమన్నారు. కొత్తగా ఏర్పడిన నల్లగొండ ప్రెస్ క్లబ్ కార్యవర్గం ఇటీవల వనభోజనాలు కూడా ఏర్పాటు చేసుకుని ఒకచోట కలవడం శుభపరిణామం అని, జర్నలిస్టులకు ఎల్లవేళలా తాను అండగా ఉంటానని తెలిపారు. ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు ఎర్రెడ్ల చంద్రశేఖర్ రెడ్డి, గౌరవ అధ్యక్షుడు గార్లపాటి కృష్ణారెడ్డి మాట్లాడుతూ జర్నలిస్టుల ఐక్యత, సంక్షేమమే ధ్యేయంగా ప్రెస్ క్లబ్ పనిచేస్తుందని, ఇందులో భాగంగానే ఇటీవల కార్తీక వనభోజనాలు, ఇవాళ మెడికల్ క్యాంపు నిర్వహించినట్లు తెలిపారు. కోరిన వెంటనే మెడికల్ క్యాంపు నిర్వహణకు ముందుకు వచ్చిన యశోద హాస్పిటల్ తమ విజ్ఞప్తి మేరకు కార్యక్రమానికి హాజరైన శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. ప్రతి జర్నలిస్టు ఇటువంటి కార్యక్రమాలను సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. కాగా నల్లగొండ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో గురువారం జర్నలిస్టులకు వారి కుటుంబ సభ్యులకు నిర్వహించిన mega health camp grand success అయింది. జిల్లా కేంద్రంలో పనిచేస్తున్న జర్నలిస్టులు సుమారు 200 మంది తమ కుటుంబ సభ్యులతో కలిసి వచ్చి హెల్త్ క్యాంపును సద్వినియోగం చేసుకున్నారు. ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 4:30 గంటల వరకు మెడికల్ క్యాంప్ కొనసాగింది. ఈ కార్యక్రమంలో భాగంగా యశోద ఆసుపత్రి వైద్యులు డాక్టర్ ప్రఫుల్ కిల్లారు, శిల్పారెడ్డి, చేతన్ వీరమనేని, రాఘవేందర్ గౌడ్, కమల్ తేజ్, భానుతేజ, వినీత జర్నలిస్టులను వారి కుటుంబ సభ్యులకు మెడికల్ చెకప్ నిర్వహించారు. ఈ సందర్భంగా శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి వైద్యులకు ప్రెస్ క్లబ్ కార్యవర్గం జ్ఞాపకాలు అందజేసి ఆత్మీయ సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ ప్రధాన కార్యదర్శి వంగాల శ్రీనివాసరెడ్డి, కోశాధికారి గుండాల యాదగిరి, కార్యదర్శులు జూలకంటి అశోక్ రెడ్డి, మంజుల, ఉయ్యాల లింగయ్య, కార్యవర్గ సభ్యులు కట్టా సుధాకర్, విజయభాస్కర్, ఉపేందర్, సయ్యద్, రామకృష్ణ, జిల్లా యాదయ్య, అష్ఫక్ అహ్మద్, మదనాచారి, జాకిర్ అలీ, బజరంగ్ ప్రసాద్, రవీందర్ రెడ్డి, భాస్కర్, మీసాల శ్రీనివాస్, కనకయ్య, ప్రేమ్, హరిప్రసాద్, సీనియర్ జర్నలిస్టులు గణేష్, జనార్దన్ రెడ్డి, ఫణీంద్ర, సత్యనారాయణ, శ్రీధర్, చాంద్, అతీక్ అహ్మద్, అంజయ్య, రాంప్రసాద్, రమేష్, కోటగిరి రామకృష్ణ, ముచ్చర్ల విజయ్, భవానీ ప్రసాదు, కంది శ్రీను, కారింగుల శ్రీను, ఖలీం, కత్తుల హరి, రవి, వెంకట్, బాలరాజు, సాయి తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
నమస్కారం. హాస్పిటల్. నల్గొండ జిల్లా కేంద్రంలో నల్లగొండ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి హెల్త్ క్యాంప్ సందర్భంగా పాత్రికేయ మిత్రులకు, ప్రెస్ క్లబ్ సోదరులందరూ కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. పత్రికా రంగంలో పనిచేయడమే కాదు, సోషల్ సర్వీస్లో కూడా మా వంతు పాత్ర ఉన్నది అనేటువంటి విషయంలో వాళ్ళు ముందుగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడాన్ని మనం అభినందించాలి. అదేవిధంగా పత్రికా రంగంలో ఉన్నటువంటి పలు సమస్యలను కూడా పరిష్కారం చేసుకోవడానికి వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా మొన్ననే ప్రెస్ క్లబ్ ఎన్నికలు కూడా నిర్వహించుకున్నారు. మీకు సంపూర్ణమైనటువంటి సహకారాన్ని మా ద్వారా అందించడం జరుగుతుందనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. ఇటు ప్రసార సాధనాలు కావచ్చు, మరి ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, ఏది ఏమైనా సరే వాస్తవాలను ప్రజల దృష్టికి తీసుకెళ్ళి వాటిని సరిదిద్దుకోవాల్సినటువంటి బాధ్యత, సరిదిద్దాల్సినటువంటి బాధ్యత కూడా పత్రికా రంగం మీద ఉంది. దాన్ని స్వాగతించాల్సిన అవసరం ప్రభుత్వాల మీద, ప్రజాప్రతినిధుల మీద, అధికార యంత్రాంగం మీద కూడా ఉన్నది. కాబట్టి ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నల్గొండ ప్రెస్ క్లబ్కు నేను ప్రత్యేకంగా మరొకసారి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈరోజు నల్గొండ ప్రెస్ క్లబ్ వారు యశోద హాస్పిటల్ సౌజన్యంతో హెల్త్ క్యాంపు నిర్వహించడం జరిగింది. దీనికి చీఫ్ గెస్ట్గా మండలి చైర్మన్ సుఖేందర్ రెడ్డి గారు మరియు యశోద హాస్పిటల్ డాక్టర్స్ వారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం విజయవంతం కావాలని కోరుకుంటూ ఇక్కడ వచ్చినటువంటి మిత్రులే కాకుండా ఇంకా రావాల్సినటువంటి మిత్రులు, వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని డాక్టర్ చెకప్ చేసుకొని ముందు ముందు ఆరోగ్యాలు బాగుపరచుకోవాలని చెప్పని సభాముఖంగా కోరుకుంటూ మరొక్కసారి ప్రెస్ క్లబ్ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఇవాళ నల్గొండ ప్రెస్ క్లబ్ తరపున నల్గొండ జిల్లా కేంద్రంలోని టీఎన్జీ భవన్లో ఇటు జిల్లా కేంద్రంలో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులకు, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులకు యశోద హాస్పిటల్స్ మలక్పేట వారి సౌజన్యంతో మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. అయితే దీనికి సంబంధించి మన శాసనమండలి చైర్మన్ గౌరవ శ్రీ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇటు నిత్యం ఉరుకుల పరుగుల జీవితాల్లో ఉన్నటువంటి జర్నలిస్టులు అంటే తమ పని పట్ల ఉన్నటువంటి అంకిత భావంతో వాళ్ళు తమ వ్యక్తిగత జీవితాన్ని అంతా కూడా పెద్దగా పట్టించుకోకుండా, ఆరోగ్యాన్ని కూడా పట్టించుకోకుండా పనిచేస్తుంటారు. కాబట్టి వాళ్ళకు సంబంధించి వాళ్ళ సంక్షేమ దృష్ట్యా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మా ప్రెస్ క్లబ్ తరఫున. అదేవిధంగా భవిష్యత్తులో కూడా మరిన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని చెప్పి కూడా మేము నిర్ణయించుకోవడం జరిగింది. అయితే ఈరోజు ఇటు మెడికల్ క్యాంప్లో భాగంగా మొత్తం 8 టెస్టులు, దాదాపు 7 స్పెషలిస్ట్ డాక్టర్లు మనకు మలక్పేట నుంచి వచ్చారు. మేము అడిగిన వెంటనే వారు సహృదయంతో ఇటు మా కార్యక్రమానికి సహకరించినటువంటి యశోద హాస్పిటల్ వారికి, అదేవిధంగా మన కార్యక్రమం మన ఆహ్వానం మేరకు జర్నలిస్టుల ప్రెస్ క్లబ్ ఆహ్వానం మేరకు హైదరాబాద్ నుంచి కార్యక్రమం ప్రారంభించడానికి వచ్చినటువంటి గుత్తా సుఖేందర్ రెడ్డి గారు కూడా మా ప్రెస్ క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్క జర్నలిస్టు కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.
ప్రెస్ క్లబ్ నల్గొండ ఆధ్వర్యంలో యశోద హాస్పిటల్ సౌజన్యంతో మెగా జర్నలిస్టుల హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది.
స్వామి ఇటు రా, స్వామి ఇటు రా.
ఈ హెల్త్ క్యాంపుకు 150 మందికి పైగా జర్నలిస్టులు హాజరైంది. వారితో పాటు వారి కుటుంబ సభ్యులు కలిపి దాదాపు 500 మంది జర్నలిస్టులు వాళ్ళ కుటుంబ సభ్యులు కలిపి ఈరోజు యశోద హాస్పిటల్ వైద్యులు వివిధ పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి ఉచితంగా చికిత్స చేస్తున్నారు. ఇక్కడికి వచ్చిన డాక్టర్లకు, జర్నలిస్టు సోదరులందరికీ కృతజ్ఞతలు.